హలో అండి, మేఘ సందేశం సీరియల్. శారద కేపీకి బొట్టు పెడుతూ ఇంకెప్పుడు ఇలా చేయకండి అని ఏడుస్తూ బొట్టు పెడుతూ ఉంటాడు. శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. అలాగే అని కేపీ తల ఊపుతూ ఉంటాడు. మీరా నువ్వు కూడా బొట్టు పెట్టు అని శారద చెప్తూ ఉంటుంది. ఇక మీరా కూడా బొట్టు పెడుతూ, ఏవండి మీరు నా మాట వినకపోయినా పర్వాలేదు, అక్క మాట మాత్రం వినండి, మీరు ఇంకెప్పుడు ఇలా చేయకండి, నేను బ్రతకలేనండి అని ఏడుస్తూ ఉంటుంది. ఇలా మీరా మాట్లాడుతూ ఉండడం, శారదని అక్క అని పిలవడంతో కేపీ, భూమి, చెర్రీ చాలా సంతోషపడుతూ ఉంటారు. శరత్చంద్ర మాత్రం రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. తర్వాత ఫోటోషూట్ జరుగుతూ ఉంటుంది భూమి గగన్కి. గగన్ నక్షత్ర చేతికి ముద్దు పెట్టి నక్షత్రాన్ని ఎత్తుకుని తిప్పుతూ ఉంటే వాళ్ళు ఫోటో తీస్తూ ఫోటోషూట్ చేస్తూ ఉంటారు. నక్షత్ర ఇదంతా కూడా కలగంటూ ఉంటుంది. నక్షత్రని ఫోటోషూట్ ఎలా ఉంది అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. చార్మింగ్ ఫేస్లా ఉంది, ఎంత బాగుందో అని చెప్తూ ఉంటాడు. అన్నయ్య పక్కన నిన్ను ఊహించుకుంటున్నట్లున్నావు, అన్నయ్య పక్కన ఉండేది నువ్వు కాదు భూమి, ఒకసారి అటు చూడు, ఇప్పుడు చెప్పు అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. చిచి అది బావ పక్కన పచ్చటి పొలంలో దిష్టి బొమ్మలా ఉంది అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. దిష్టి బొమ్మ నువ్వు, భూమి కాదు అని చెర్రీ కౌంటర్లు వేస్తూ ఉండడంతో నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నేను కూడా ఇలాగే కౌంటర్లు వేయాల్సి వస్తుంది అని చెర్రీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సార్ ఒకరిని ఒకరు చూసుకుంటూ స్మైల్ ఇవ్వండి సార్ అని ఫోటోగ్రాఫర్ చెప్తూ ఉంటే ఇక గగన్ భూమి ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ రకరకాల యాంగిల్స్లో నవ్వుకుంటూ ఫోటోలకి ఫోజులు ఇస్తూ ఉంటారు. సార్ మేడంని ఎత్తుకొని తిప్పండి సార్, తిరుగుతూ ఉండండి, నేను ఫోటోలు తీస్తాను అని ఫోటోగ్రాఫర్ చెప్తూ ఉంటాడు. గగన్ వేరే రకంగా రెండు చేతులతో ఎత్తుకుంటాడు. సార్ అలా కాదు సార్ అని ఫోటోగ్రాఫర్ చెప్తూ ఉంటాడు. మా అన్నయ్య అటువంటి విషయాల్లో కొంచెం వీక్లేండి, అన్నయ్య నేను చూపిస్తాను, నేను ఎలా చేస్తే నువ్వు దాన్ని ఫాలో అయిపో అని చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వెవరిని ఎత్తుకుంటావురా చెర్రీ అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇదిగో నక్షత్ర ఉంది కదా అని చెర్రీ అంటూ ఉంటాడు. చిచి నువ్వు నన్ను ఎత్తుకోవడం ఏంటి అని నక్షత్ర అంటూ ఉంటుంది. నేను నిన్ను ఎత్తుకుంటాను, చూపిస్తాను, అన్నయ్య దాన్ని ఫాలో అయిపోతాడు, నువ్వు కాదు కూడదు అని ఒప్పుకోలేదనుకో ఆ వీడియోని మామయ్యకి చూపిస్తాను అని చెర్రీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక సరే అని నక్షత్ర అంగీకరిస్తుంది. ఇక చెర్రీ నక్షత్రని ఎత్తుకొని చూపిస్తూ ఉంటే అలానే భూమిని గగన్ ఎత్తుకొని ఫోటోలు తీయించుకుంటూ ఉంటారు. సార్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ స్మైల్ ఇవ్వాలి అని ఫోటోగ్రాఫర్ చెప్తూ ఉంటాడు.
అయితే గగన్ ఎంతసేపు అయినా భూమిని అలాగే ఎత్తుకుని ఉంటాడు. ఇక చాలే దించు అని నక్షత్ర అంటూ ఉంటే, అన్నయ్య ఎప్పుడు దింపితే నేను అంతవరకు ఎత్తుకునే ఉంటాను అని చెర్రీ అంటూ ఉంటాడు. గగన్ ఎంతసేపైనా దింపకుండా భూమి ప్రేమలో మునిగిపోయి ఉండడంతో సార్ సార్ అయిపోయింది సార్ అని ఫోటోగ్రాఫర్ చెప్తున్నా కూడా అస్సలు వినిపించుకోకుండా ఒకరిని ఒకరు చూసుకుంటూ అలానే ఉండిపోతారు. అన్నయ్య ఈ బాహ్య ప్రపంచంలోకి వచ్చేసి భూమిని దించే అన్నయ్య, నేను ఈ దిష్టి బొమ్మని మోయలేక చేస్తున్నా అని చెర్రీ అంటూ ఉంటాడు. సారీ సారీ అంటూ గగన్ భూమిని దించేస్తాడు. సార్ మీరు ఇద్దరిది బెస్ట్ జోడీ సార్, ఆల్బమ్ రెడీ అవ్వగానే మీకు ఇచ్చేస్తాను సార్ అని ఫోటోగ్రాఫర్ వెళ్ళిపోతాడు. కంగ్రాట్స్ అన్నయ్య, చాలా బాగా జరిగింది ఫోటోషూట్ అని చెర్రీ కంగ్రాచులేషన్స్ చెప్తూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే గగన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఏ భూమి, గుడ్ న్యూస్, మనం డ్యాన్స్ అకాడమీ పెట్టబోతున్నాం కదా, దాని కాంపిటీషన్కి రేపే మనం వెళ్ళాలి అని గగన్ చెప్తూ ఉంటాడు. అవునా బావా, thank you బావా అని భూమి సంతోషపడుతూ ఉంటుంది. అదేంటి డ్యాన్స్ కాంపిటీషన్ అంటున్నారు, ఈ రోజు ఈవినింగ్ మెహందీ ఫంక్షన్ ఉంది, మరోవైపు పెళ్ళి ఉంది, ఇప్పుడు అదేలా అని చెర్రీ అడుగుతూ ఉంటే పర్వాలేదులే చెర్రీ అని భూమి చెప్తూ ఉంటుంది. తర్వాత మీరా శారద తయారై, ఏమండి కాఫీ, ఈ చేంజ్ ఎలా ఉందండి అని అడుగుతూ ఉంటుంది. కేపీ పేపర్ చదువుకుంటూ తల పైకెత్తకుండా డబ్బులు ఇస్తూ ఉంటాడు. అయ్యో నేను అడుగుతున్నది ఈ చేంజ్ కాదండి, ఒక్కసారి నన్ను చూడండి అని శారదలా రెడీ అయిన మీరా చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ గెటప్లో మీరాను చూసి ఏంటి మీరా ఇదంతా కూడా అని కేపీ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఇప్పటి నుండి చెప్పండి, నేను శారదలా తయారయ్యాను కదా, శారద మీతో ఎలా ఉంటుంది, ఎలా ప్రేమ చూపిస్తుంది అన్నీ చెప్పండి, నేను కూడా అలాగే నడుచుకుంటాను, కానీ మీరు మాత్రం నాకు విడాకులు అడగకండి అని మీరా అంటూ ఉంటుంది. చూడు మీరా, మనం ఎన్టీఆర్లా నటించాలి అనుకుంటాము, అలాగే యాక్టింగ్ కూడా చేయాలనుకుంటాం, కానీ మనం ఎన్టీఆర్మి అయిపోం కదా, అలాగే నువ్వు కూడా ఇంకెప్పుడు ఇలా వేసుకోకు, నువ్వు దేవతవేలే అని కేపీ అంటూ ఉంటాడు. అంటే శారద కూడా దేవతనే కదా అర్థం అని మీరా అంటుంది. నువ్వు మొదటి దేవతవులే అని వెళ్ళు వెళ్ళు అని కేపీ పంపించేస్తాడు. ఈ మాట అన్నారు బాగుంది అని మీరా కిందకి వస్తూ ఉంటుంది. శరత్చంద్ర మీరాని అలా చూసి, చూడమ్మా నువ్వు ఇలా తయారయ్యావనుకో నువ్వు శారదని గుర్తు చేసినట్లవుతుంది, మనం మనలా ఉండాలి కానీ పక్క వాళ్ళని ఇమిటేట్ చేయకూడదు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆయన అలాగే చెప్తున్నారు, మీరు ఇలానే చెప్తున్నారు, నేను ఇలా ఉండటం మీకు ఇష్టం లేదా అని మీరా అంటూ ఉంటుంది. చూడు నువ్వు ఇలా శారదని గుర్తుకు చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువగా శారద ఇంటికి వెళ్ళాలని ఆ కేపీ అనుకుంటూ ఉంటాడు అని శరత్చంద్ర చెప్పడంతో, అమ్మో నేను ఇలా తయారైతే ఆయన ఇంకా ఎక్కువగా వెళ్తాడా, సరే నేను వెంటనే గెటప్ చేంజ్ చేసేస్తాను అని మీరా వెళ్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఏంటి చాలా సంతోషంగా వస్తున్నావు, ఎక్కడి నుండి వస్తున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ప్రీ వెడ్డింగ్ షూట్ నుండి వస్తున్నాను నాన్న, బావ ఫోన్ చేసి రమ్మంటేను వెళ్ళి వస్తున్నా అని భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లు బయట తిరగడాలు ఏవి వద్దని చెప్పాను కదా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు.
ఏమైంది నాన్న, ఏమవుతుంది? పెళ్ళన్న తర్వాత ఇవన్నీ కామనే కదా అని భూమి అంటూ ఉంటుంది. అంటే నీకు దిష్టి తగులుతుందమ్మా అని శరత్చంద్ర అంటాడు. నాకేమీ కాకుండా నన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి బాగున్నారులే నాన్న, మీరు కంగారు పడకండి అని భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర పైకి మాత్రం సంతోషంగా నటిస్తూ పిడికిలి బిగించి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతకీ మామయ్య ఎక్కడా? నేను మామయ్యతో మాట్లాడి వస్తాను అని భూమి వెళ్తూ ఉంటుంది. ఇక భూమి కేపీ దగ్గరికి వచ్చి, ఎందుకు మామయ్య మీరు విషం తాగి ప్రాణాలు తీసుకోవాలని అనుకున్నారు, నిజం చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కేపీ, అమ్మ భూమి ఇప్పుడు మాత్రం వదిలేసేయి, నీ మీద ఒట్టు వేసి చెప్తున్నా, ఇంకోసారి తప్పకుండా చెప్తాను అని కేపీ చెప్తూ ఉంటాడు. లేదు మామయ్య, మీరు చెప్పి తీరాల్సిందే అని భూమి ప్రెజర్ పెడుతుంది. మేమిద్దరము విడాకులు తీసుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అని మీ నాన్నే కండిషన్ పెట్టాడు అని విషయం మొత్తం చెప్పేస్తాడు భూమికి. మామయ్య మీరు పొరపాటు పడినట్లున్నారు, నాన్నెందుకు చెప్తాడు అని భూమి అంటూ ఉంటుంది. లేదు భూమి, నేను నీ మీద ఒట్టు వేసి అబద్ధం ఎందుకు చెప్తానమ్మా, మీ నాన్న పెట్టిన కండిషన్ అని కేపీ అని చెప్తూ ఉంటాడు. అంటే నాన్న నాకు అన్నిటినీ చూసి కాదా ఈ పెళ్లికి ఒప్పుకుంది, మీరిద్దరు విడాకులు తీసుకుంటే పెళ్లి చేస్తానని ఒప్పుకున్నాడా, ఇప్పుడే వెళ్ళి నాన్నని నిలదీస్తాను అని భూమి అంటుంది. అమ్మ భూమి తొందరపడకు, నీకు ఎలాగో నిజం తెలిసిపోయిందని మీ నాన్న ఈ పెళ్లి నాపేస్తే అని కేపీ అంటాడు. లేదు మామయ్య, ఒకవేళ అలా జరిగితే నేను గగన్ బావతో వెళ్ళిపోతాను, అప్పుడు నాన్న ఖచ్చితంగా పెళ్లి చేసే తీరుతాడు అని భూమి చెప్పి వెళ్తుంది. నాన్న ఏంటి నాన్న మీరు ఇంతలా దిగజారిపోయారు, గగన్ బావకి నాకు పెళ్లి చేయాలంటే శారదత్తయ్య కేపీ మామయ్య ఇద్దరు విడాకులు తీసుకోవాలని ఎందుకు నాన్న కండిషన్ పెట్టారు, ఎందుకు నాన్న ఇంత దిగజారిపోయారు అని భూమి నిలదీస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఈ విషయం నీకెవరు చెప్పారు, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నాన్న అబద్ధం చెప్పి ఇంకా దిగజారిపోవాలని చూడకండి అని భూమి బాగా నిలదీస్తూ ఉంటుంది. చూడమ్మా భూమి, నీ మీద ప్రేమతోనే నేను ఇదంతా చేశాను, నువ్వు లేకుంటే నేను ప్రాణాలతో ఉండలేను భూమి. ఈ తండ్రి కోసం నువ్వు గగన్ని వదులుకోలేవా? గగన్ని కాకుండా ఇంకా వేరెవరిని ప్రేమించినా పెళ్లి చేసుకోవాలనుకున్నా నేను చాలా సంతోషంగా పెళ్లి జరిపించేవాన్నమ్మా. ఈ నాన్న కోసం నువ్వు గగన్ని వదులుకోలేవా అమ్మా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి మౌనంగా వింటూ ఉంటుంది. తర్వాత భూమి గగన్ల మెహందీ ఫంక్షన్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారు. ఇక భూమి గగన్కి ఫోన్ చేసి, బావా నువ్వు నీ చేతులతో నా కాళ్ళు చేతులకి మెహందీ పెట్టాలి అని ఇంటికి రమ్మని పిలవడంతో గగన్ ఇంటికి వచ్చి మెహందీ పెడుతూ ఉంటాడు. అపూర్వ ఏమో మెహందీలో ఏదో ఇంజెక్షన్ చేసి ఉంటుంది. ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.